అంటే అది నెక్స్ట్ స్టెప్ ఏమో మేబీ.
కదా. ఫస్ట్ చేయాల్సింది ఆయన కదా, నువ్వే ఆర్గనైజ్ చేసావు కదా అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏ పార్టీకి సోషల్ మీడియా లేదు నాకు తెలియక అడుగుతాను.
ఎందుకులే, అన్నిటికీ ఉన్నాయి. బీజేపీకి ఉంది, అందరికీ ఉంటాయి. సిపిఐ, సిపిఎంకి, కాంగ్రెస్కి అందరికీ ఉన్నాయి.
కాంగ్రెస్తో సహా అందరికీ ఉన్నాయి కదా.
అవును.
మరి సోషల్ మీడియా ఆర్గనైజ్డ్ క్రైమ్ అయితే రాష్ట్ర దేశంలో ఉన్న అన్ని పార్టీల అధ్యక్షుల్ని జైళ్ళలోనే పెట్టాలిగా.
హ్మ్. హ్మ్.
ఎందుకు? ఆర్గనైజ్డ్ అంటే ఎవరి ఆధ్వర్యంలో నడుస్తాయి?
హ్మ్.
అధ్యక్షుల ఆధ్వర్యంలోనే కదా.
హ్మ్. హ్మ్.
అన్ని పార్టీలకి రాష్ట్ర నాయకత్వాల ఆధ్వర్యంలో కదా సోషల్ మీడియా నడిచేది.
హ్మ్.
మరి వాళ్ళందరినీ జైళ్ళలో పెట్టేస్తారా?
హ్మ్.
సోషల్ మీడియా పోస్టే ఆర్గనైజ్డ్ క్రైమ్ అయితే అందరూ సోషల్ మీడియా పోస్టులు పెడుతున్నారు కదా.
హ్మ్. అవును.
ఇంకోటి నెగిటివ్ వే అంటే ఎవరికాళ్ళకి వ్యతిరేకమే కదా.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు వైసీపీకి వ్యతిరేకంగా పెడతారు, వైసీపీ వాడు తెలుగుదేశానికి వ్యతిరేకంగా పెడతాడు.
హ్మ్. వ్యతిరేకం. వైసీపీ వాడేమో తెలుగుదేశం పాజిటివ్‌గా పెట్టడుగా. టీడీపీ వాళ్ళు మన వైసీపీ పాజిటివ్‌గా పెట్టరు కదా!
పెట్టడు కదా, పెట్టరు కదా.
హ్మ్.
ఇంకేంటి అందులో? పోని అసభ్యత ఎవడు తక్కువ తిన్నాడు ఇక్కడ?
హ్మ్. హ్మ్. హ్మ్.
రాష్ట్రంలో అసభ్యత గురించి మాట్లాడేటటువంటి హక్కు ఎవరికీ లేదు.
హ్మ్.
ఎందుకంటే అసభ్యత అనేటటువంటి పదానికి ఆ చెరిపేసింది అన్ని పార్టీలు ఉన్నాయి ఇందులో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొదట వైసీపీనా మొదట తెలుగుదేశంనా ఈ చర్చ నడుస్తుంది అంతే.
హ్మ్. హ్మ్.
కానీ ఒకడు తప్పు చేస్తుంటే అంతకంటే ఎక్కువ తప్పు చేయమని ప్రోత్సహిస్తున్నది ఎవరు?
హ్మ్.
పార్టీల అధినేతలు కదా.
పార్టీల అధినేతలే ఎందుకు కాదు?
మరి ఇంకా అందులో ఆర్గనైజ్డ్ క్రైమ్ అంటే ఇప్పుడు క్రైమ్ సోషల్ మీడియా ప్లాట్ఫారం ఒక పార్టీ నడిపితే క్రైమ్, Then all పార్టీస్కి సంబంధించిన అధ్యక్షులందరికీ నోటీసులు ఇచ్చేసేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవడు సోషల్ మీడియా టీమ్గా నడపడానికి లేదు, ఎవడికాడు వ్యక్తిగతంగా చేసుకోవాలా, ఇచ్చేసేయండి.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, అంటే మనం ఛానల్స్‌లో చేసినప్పుడు మనకు ఒక NBA guidelines అని ఒకటి ఉండేవి. అప్పుడు నేను వార్తలు రాసినప్పుడు కూడా మీరు చెప్పేవారు, ఇది లైన్ దాటకమ్మా నీ దగ్గర ఉంటే. అవన్నీ అన్ని ఛానల్లో మెయింటైన్. ఇది వచ్చిన తర్వాత ఆ లైన్లు అయ్యే పోయినాయి, విచ్చలవిడితనం పెరిగిపోలేదా? వ్యక్తిగత విమర్శలు పెరిగిపోయి బూతులు దాకా వెళ్ళిపోయి ఫేస్ అక్కడ దాకా వెళ్ళిపోయినప్పుడు.